రైట్, ఇక ఈ పెద్ద మనిషి కథ ఏందో చెప్పాలి. మీ అందరికీ తెలుసు కదా, రాఘవ కన్స్ట్రక్షన్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన కుమారుడికి సంబంధించిన పంచాయతీ. ఈ విషయంలో అందరూ చాలా క్లారిటీగా నేను చెప్పే విషయం, రాష్ట్రానికి సంబంధించిన మంత్రివర్గంలో ఉన్న రెవెన్యూ శాఖ మంత్రిగా కొనసాగుతున్న ఈ తెలంగాణలో నెంబర్ టూ నేనే అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఎందుకు ఆ పదవి నుంచి రాజీనామా చేయించరు? వీరి యొక్క కుమారుడు ఇంతకు ముందుకే వాచీల ఆ విషయంలో దొరికిండు. ఆ తర్వాత ఒకసారి ఈడీ రైడ్స్ జరిగినప్పుడు మరి ఆ ఈ ఈడీ రైడ్స్కు సంబంధించి కనీసం పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఈడీ రైడ్స్ జరిగినాయి, ఇగో ఇంత పలానా అమౌంట్ దొరికింది, పలానా పత్రాలు దొరికినాయి, పలానా బంగారం దొరికింది, పలానా అకౌంట్లు దొరికినాయి అని భారతదేశ చరిత్రలోనే ఇప్పటి వరకు ఈడీ ప్రెస్ మీట్ పెట్టకుండా చెప్పకుండా వెళ్ళిపోయిన ఘటన. ఇక మూడోది, ఇక సార్ వాళ్ళ కొడుకు ఏంటంటే మా నాయన మంత్రి రాబాయి ఎవరేం చేస్తారు, బౌన్సర్లను పట్టుకపోతా, వ్యవస్థ నా చేతులు ఉన్నది అన్నీ. మరి వాళ్ళ కొడుకును ఇప్పటి వరకు అరెస్టు చేసిల్లా? ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఓకే, అరెస్టు చేసి రిమాండ్ పంపించిండా? అదే అక్కడ సామాన్యుడు ఉంటే మేము కూడా పోయి పొద్దుగాల గుడిసెలేస్తాం, మీరు ఏం చేస్తారు అంటున్నా. అధికారం ఉన్నోడికి బలిసినోడికి ఒక న్యాయం, పేదోడికి ఇంకొక న్యాయం అని తెలంగాణ సమాజం అడుగుతున్నది. దీనికి రాష్ట్రానికి సంబంధించిన గౌరవ డీజీపీ గారు ఏమన్నా సమాధానం చెప్తారా సార్? ఆయన పేరేం పేరు ఉండే, సజ్జనారట. అదేంది ఐబొమ్మ రవిని అరెస్టు చేసినప్పుడు సినీ ప్రముఖులు వారు ఎవరో శుద్ధపూసలు అన్నట్టు వాళ్ళని కూకొని ప్రెస్ మీట్ పెట్టిళ్ళు. ఈ పంచాయతీ ఏందో గీ దీంట్లో చూడకపోతే ఎన్కంటార్కు కేర్ ఆఫ్ అడ్రస్ అని పబ్లిసిటీ చేయించుకుంటారు కదా. ఈ పంచాయతీ ఏందో చూడకపోతే రాజకీయ నాయకుల రంగు బయట పెట్టకపోతే, భూమాఫియాను బెదిరియకపోతే, తెలంగాణలో డ్రగ్స్ ఏరులై పారుతుంది దాని సంగతి ఏంది? మొన్న చాంద్రాయన్ గుట్ట కింద ఆటోలా వాళ్ళు ఇద్దరు ఎట్లా యువకులు చనిపోయారు, డోస్ ఎక్కువై చనిపోయారు, దాని గురించి ఎక్కడి నుండి దొరుకుతుంది, దాని సంగతి ఏంది? పబ్లిసిటీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారడం కాదు, పనితనంలో మారాలి మనం. ఇక చూడు, అగ్రిమెంట్ చేయనందుకే అరాచకం. వట్టినాగులపల్లి ఎపిసోడ్లో తెరపైకి సరికొత్త అంశాలు. రాఘవ కన్స్ట్రక్షన్ డెవలప్మెంట్స్ అగ్రిమెంట్ల కోసం ఒత్తిడి. ఆ సతీష్ షాను పిలిపించుకొని అగ్రిమెంట్ చేయాలన్న మంత్రి వినకపోవడంతో పల్లవి షా ఇంటికి వెళ్లిన మంత్రి కుమారుడు ఒప్పుకోకపోవడంతో ఏడీ సర్వేతో హద్దులు మార్చి బ్లాక్మెయిల్. ఓఆర్ఆర్లో పోయిన భూమి మేరకు పల్లవి షా భూములలో హద్దులు. కోర్టు నుంచి స్టే తేవడంతో మంత్రి కుమారుడు దౌర్జన్య ఏంది దౌర్జన్యకాండ. ఇక ఈయన మీద నాకు తెలిసి మంత్రి పదవి నుండి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అరెస్టు చేయాలి. దాంతో పాటుగా మంత్రి మంత్రికి సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అరెస్టు చేయడంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే, పూర్తిగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళ కొడుకును అరెస్టు చేయడంతో పాటు ఈ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనను పూర్తి స్థాయిలో కూడా పదవి నుండి ఎంత జల్దీగా వీలైతే అంత జల్దీగా తొలగించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది.
మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడో నాకు అర్థమైతలేదు, రాష్ట్రానికి సంబంధించిన టీం అంతా ఏం చేస్తున్నదో అర్థమైతలేదు. ఏదైనా నిర్మాణ సంస్థ అపార్ట్మెంట్లు కట్టి కోట్లు గడించాలనుకోవడం, భూ యజమానితో డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకోవడం చేసుకుంటే దానిని వ్యాపారం అంటారు. కానీ యజమాని అగ్రిమెంట్ చేసేందుకు నిరాకరిస్తే ఆ సంస్థ అధికార కండబలాన్ని ప్రదర్శిస్తే దానిని దౌర్జన్యం అంటారు. బాంబుల మంత్రి కొడుకు దౌర్జన్యకాండ. ఇదే వరుసలోకి ఇదే వరుసలోది ఇద్దరు అన్నదమ్ముల గొడవలో రాఘవ కన్స్ట్రక్షన్కి ఏం పని ఉంటుంది? అసలు వివాదాస్పదమైన భూమి దగ్గరికి నా కుమారుడు వెళ్ళనే లేదు అని నమస్తే తెలంగాణ కథనంపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి ఏమీ జరగనట్టు వ్యాఖ్యానించరు. ఇగో ఊకో సప్పుడేక, ఉన్న ఇజ్జత్ తీసుకోకు, ఉన్న ఇజ్జత్ తీసుకోకు. మీరు చేసే కాదండి, కాంగ్రెస్ పార్టీలు గింత అధ్వానానికి దిగబడ్డారు ఏందండి? భూములు దోసుకోవడం, రౌడీ షీటర్లు, అరాచకాలు, ఏంది ఇది? ఏం అరాచకం, ఏం అరాచకం? రాఘవ కన్స్ట్రక్షన్ వ్యాపారం కోసం స్వయంగా మంత్రే రంగంలోకి దిగినట్టుగా తెలుస్తుంది. అధికారం చేతిలో ఉందని ఓ ప్రైవేటు భూమిలో పొంగులేటి కుటుంబం సాగించిన దౌర్జన్యకాండకు వట్టినాగులపల్లి ఉదాంతం పరాకాష్ఠగా నిలిచింది. ఇప్పుడు అధికారం ఉన్నది, మేము వెయ్యి మంది బౌన్సర్లను తీసుకొస్తాం, ఓ లక్ష మంది రౌడీ షీటర్లను తీసుకొస్తాం, ఏం చేస్తుంది నీ ప్రభుత్వం? వాళ్ళు అట్లా ఆలోచిస్తే ఏంది? అపోజిషన్ అయినా అట్లా ఆలోచిస్తే పరిస్థితి ఏంది అంటున్నా. ఎంత సెక్యూరిటీ ఉంటుంది భయ్? ముఖ్యమంత్రికైనా మంత్రికైనా ఎమ్మెల్యేకైనా పెద్దవాళ్ళు వేరే గ్రహాల నుండి దిగచ్చిలా అని వాళ్ళు అపోజిషన్ వాడు ఆ క్రైమ్గా ఆలోచిస్తే పరిస్థితి ఏంది? అరే ప్రతి ఓని భూమి మీద సరిపోతలేదా మీ అక్రమ సంపాదన ఇంకా? అరే గావాళ్ళ దగ్గరికి పోవుడేంది, గావాళ్ళ భూముల మీద పడుడేంది, గావాళ్ళ మీద దోసుక తినుడేంది? ఈయన మీద ఎందుకు అరెస్టు వారెంట్ ఎందుకు జారీ చేయరు? వాళ్ళ కొడుకుని ఎందుకు అరెస్టు చేయరు? ఈయన మంత్రి పదవి నుండి ఎందుకు తీసేయరు? అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు వెంటనే పదవి నుండి తీసేయాలి విచారణ చేసి. ముఖ్యమంత్రి గారికి ఏమైనా భయం అవుతుందా? రంగారెడ్డి జిల్లా ల్యాండ్ సర్వే విభాగం ఏడీ శ్రీనివాస్ ప్రమేయం కూడా ఇందులో బయటపడింది. శ్రీనివాస్ హద్దులు మార్చి మంత్రి కుటుంబానికి సహకరించడంలో కీలక పాత్ర. ఇంకా నయ్యం నాకు వచ్చింది కానీ ఇక మింగిన ప్రభుత్వ అధికారి ప్రభుత్వ అధికారి లెక్క ఉండు. చాలా మంది చిట్టా నా దగ్గర ఉన్నది, భయంకరంగా ఉంటుంది. లాస్ట్ వన్ ఇయర్ YRTV చూడకపోతే ఇక నేను బతకలేనన్నంత పై ఎట్లా అంటే ఆ స్థాయికి తీసుకొచ్చి పెడతా ఛానల్. అట్లున్నాయి నా దగ్గర, రిలీజ్ చేస్తా, నేను చేయను అంటలేను. అధికారి అయినా ఎవడైనా సరే తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, ఇక్కడ రాజ్యాంగం కోసం మీకు ఉన్న విధులు హక్కులు ఏవైతే ఉన్నాయో వాటికి చట్టాల అనుగుణంగానే పనిచేయరు. మీరు చట్టాలు అతిక్రమిస్తే మేము ఇంకా చాలా అతిక్రమించాల్సి వస్తుంది. ఇది నాది వార్నింగ్ కాదు, పచ్చి తెలంగాణ భాషలో చెప్తున్నా. ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ అధికారులు, దాంతోపాటు చాలామంది ఆగమాగం చేస్తున్నారు. షానున్నాయి ఇంకా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు దోసుకున్నది ఏమైనా తక్కువ ఉన్నది అనుకుంటున్నారా? అధికారి మీద కూడా అరెస్ట్ వారెంట్ జారీ చేసి ఆయనను అరెస్టు చేయకపోయారు. మంత్రి కుమారుణ్ణి ఇంకెందుకు బయట ఉంచుతారు? ఒక వ్యక్తిని హత్య చేయడానికి పోయినట్టే కదా. దౌడి ఏది బౌన్సర్లను తీసుకుపోయి పూర్తి స్థాయిలో రౌడీయిజం చేసిండంటే ఆయనను ఎందుకు అరెస్టు చేస్తలేరు అంటున్నా. ఈ తెలంగాణలో గిదా గిదా ప్రజాస్వామ్యం ఇదా? ఒకసారి దీని స్టోరీ ఏందో మీకు చెప్తా ఇనుర్రి. ఇది మణికొండ ప్రాంతం అండి. అంటే రంగారెడ్డి జిల్లా గండిపేట రెవెన్యూ మండల పరిధిలోని వట్టినాగులపల్లి గ్రామే సర్వే నెంబర్కు సంబంధించి రెండు వందల నలభై ఐదులో సతీష్ షాకు చెందిన ఇరవై పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల భూమి ఉన్నది. ఈ భూమిని ఆయన తన కుమార్తెలు పల్లవి షా, ప్రియాంక షా, రాధికా షాకు ఇచ్చారు. ఈ భూమిని ఆనుకొని సర్వే నెంబర్ రెండు వందల యాభై ఎనిమిది, రెండు వందల యాభై తొమ్మిదిలో కూడా భూములు ఉన్నాయి. ఈ భూములు ఏంది అంటే అవినాష్ షాకు అక్షయ్ షా పేరిట ఉండగా వీరి భూములలో నుంచి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం జరుగుతుండడంతో కొంత భూమిని కోల్పోయారు. అయితే ప్రస్తుతం ఔటర్ను ఆనుకొని రెండు సర్వే నెంబర్లలో తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా ఎకరాల భూమి ఉన్నది. దీనిని రాఘవ కన్స్ట్రక్షన్ డెవలప్మెంట్ కింద తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు యాజమాన్యాల సమ్మతితోనే అగ్రిమెంట్లు పూర్తయినాయి. ఈ భూమి వెనకనే సతీష్ షాకు చెందిన ఇరవై పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల భూమిని కూడా డెవలప్మెంట్ అగ్రిమెంట్ కింద తీసుకుంటే భారీ ఎత్తున నిర్మాణాన్ని చేపట్టవచ్చని రాఘవ కంపెనీ ప్రణాళిక రూపొందించింది. ఈ మేరకు సతీష్ షాను అడిగితే డెవలప్మెంట్కి ఇచ్చేందుకు ఆయన నిరాకరించారు. దీంతో ఎలాగైనా ఆ భూమిని కూడా సాధించుకోవాలని కొన్ని నెలలుగా మంత్రి పొంగులేటి ఆయన కుమారుడు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ఇందులో భాగంగా కొన్ని రోజుల కిందట మంత్రి పొంగులేటి స్వయంగా సతీష్ షాను తన దగ్గరికి పిలిపించుకున్నట్టుగా తెలిసింది. అయితే వాళ్ళ ఇద్దరికి సంబంధించి తమ భూములను డెవలప్మెంట్ అగ్రిమెంట్కి ఇచ్చిన ఇచ్చినందున మీ భూములు కూడా ఇవ్వాలని ఒత్తిడి చేస్తారు. త్రిబుల్ వన్ జీవో కింద మీ భూములైనా నా బిడ్డకు నా బిడ్డలకు ఇచ్చిన భూములైనా డెవలప్మెంట్కి ఇచ్చేందుకు వాళ్ళు అంగీకరించడం లేదని వాళ్ళు మంత్రికి చెప్తే వాళ్ళ మీద పూర్తి స్థాయిలో కూడా ఇబ్బందుల వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది చేయడం కాకుండా ఈ దందాలకు ఈ గలీజ్గా ఇంత గలీజ్ చేసేటోళ్ళని ఇంకా మంత్రి పదవులు ఎట్లా ఉంచుతున్నా రేవంత్ రెడ్డి? నాకు అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ అన్నమే కదా తినేది మనం. మనకు షీమునెత్తురు ఉంటుంది కదా. మన దాంట్లో ఒక ఆయన తప్పు చేసిండంటే ఆయన పూర్తి స్థాయిలో పదవి నుంచి తొలగించి ఆయనకు అరెస్ట్ వారెంట్ చేసి జైల్లో ఎందుకేరండి బెదిరింపులో పాల్పడ్డ మంత్రిని? అరే గింత జరుగుతా అంటే తెలంగాణ సమాజం కూడా ఎట్లా సైలెంట్గా ఉంటుందో నాకు అర్థమవుతలే. గింత దారుణమా? అరే ఇంత దారుణం భూముల మీద పడి ఏమన్నా ఏమన్నా మాయ చేస్తున్నారా ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ కొడుకు ఏంది? ఏ బౌన్సర్లను తీసుకుపోయి కొడతావానే? ఏ పిల్లగా నీ వయసు ఎంత, నువ్వు ఏం చేసినావు, ఏం చదువుకున్నావు, నీకేం తెలుసా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకట బెదిరిస్తుండట వాళ్ళను. లొల్లి సల్లగుండా గింత అన్యాయం అయితే తెలంగాణ అనుకుంటారా బీహార్ అనుకుంటారా?
యోగి ఆదిత్యనాథ్ లెక్క మాకు కూడా ఒక సీఎం ఉంటే ఎన్కౌంటర్ చేసి పడేసి పాటికి గసొంట ఆయన లేకపోయా. అందుకే తెలంగాణ చాలా వెనకబడిపోతుంది. అరే కేసీఆర్ ప్రభుత్వంలో కూడా గిట్లేదు, గింత గలీజ్ దందానా, బెదిరించుడా, ఇంత దారుణంగా తయారైనాక ఇంకేముంటుంది చూడురి. ఇంత ఘోరమా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత దారుణం జరిగితే ఇంకేముంటుంది?